హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంటాయా ఊడుతాయా? డైలమాలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు. ఆ కొత్త పీసీసీ అధ్యక్షుడి మార్పుతో ఇన్ఛార్జీలలో భయం పుట్టుకొస్తూ సందేహాలు. తన క్యాడర్ను పెంచుకోవాలన్న ఆలోచనలో కొత్త పీసీసీ చీఫ్. పార్టీ కోసం పనిచేసిన వారిలో ఇన్ఛార్జీలు ఇవ్వండి, నాయకులు కార్యకర్తలు డిమాండ్. ఇన్ఛార్జీలను మార్చవలసిందే కాంగ్రెస్ పార్టీ. ఆయా నియోజకవర్గ నాయకుల ఒత్తిడులు. అంతర్గ అంతర్గ అంతర్గత ప్రజాస్వామ్యం పేరుతో ఎవరికి వారే స్వేచ్ఛగా వ్యవహరించే కాంగ్రెస్ పార్టీలో పదవులు, నియామకాలు పార్టీ నాయకత్వాన్ని తలనొప్పులు ఎదురు ఎదురవుతున్నాయి. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ఈ కొత్త అధ్యక్షుడు నియామకం జరిగిన సందర్భంలో ప్రస్తుతం నియోజకవర్గాల వారీగా పార్టీ ఇన్ఛార్జి పదవుల్లో కొనసాగుతున్న వారికి నూతన పీసీసీ అధ్యక్షుడి మధ్య పార్టీ కార్యకలాపాలు సమన్వయం ఓ సవాలుగా మారింది. ఇంతవరకు పీసీసీ అధ్యక్షుడిగా కొనసాగిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ బాధ్యతలను తొలగించి అధిష్టానం కొత్త పీసీసీ అధ్యక్షుడిగా బీసీ వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ను నియమించింది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయి నుంచి విశ్వసనీయంగా పనిచేస్తున్న సీనియర్ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ నియామకం పట్ల పార్టీ శ్రేణులు పూర్తి ఆమోదం తెలిపారు. ఢిల్లీలో పార్టీ అధిష్టానం సైతం హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఖచ్చితంగా మంచి నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారు. సో ఈనాడు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంటాయా ఊడుతాయా అంటే కొత్తగా ఉన్నటువంటి అదే ఉన్నటువంటి పార్టీ బలోపేతానికి పార్టీ గురించి కృషి చేసినటువంటి వారికి కూడా అవకాశాలు ఇవ్వాలన్నట్టుగా ఈనాడు నాయకులు ముందుకు రావడం జరుగుతుంది. సో అది ఏ విధంగా మార్పులు చేర్పులు ఉంటాయి, అది ఉన్నటువంటి నాయకులు ఉన్నటువంటి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆ ఇతర నాయకులతో కూర్చొని సమావేశ కార్యక్రమాలు కూడా నిర్వహించే కార్యక్రమం ఉందని చెప్పేసి తెలుస్తా ఉంది. సో అది ఏ విధంగా ముందుకెళ్తుందో చూద్దాం. నా హయాంలో భారత్తో బంధం బలోపేతం, రక్షణ సహాయక రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యం, అమెరికా వస్తున్న మోడీతో తప్పకుండా భేటీ అవుతా, మాజీ అధ్యక్షుడు రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్ వెల్లడి. అధ్యక్ష పదవికి పోటీ చేయడం ప్రమాదకరమని వ్యాఖ్య. తానే దేశాధ్యక్షుడిగా ఉన్న హయాంలో ఇరు దేశాల మధ్య నెలకొన్న సంబంధాలు మరింత పటిష్టమయ్యాయని మాజీ అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. మరి ముఖ్యంగా రక్షణ, వ్యూహాత్మక సహకార రంగాల్లో చోటు చేసుకున్న పురోగతిని ట్రంప్ ఈ సందర్భంగా వివరించారు. ఆ క్రమంలో చైనా ప్రభావాన్ని తగ్గించేందుకు తాము చేసిన ప్రయత్నాలను సైతం వివరించారు. వివిధ సందర్భాల్లో వాణిజ్య వివాదాలు నెలకొన్నప్పటికీ క్వాడ్ తరహా కార్యక్రమాల ద్వారా లోతైన భద్రతా సహకారాన్ని పెంపొందించడంలో ఇరు దేశాల మధ్య భాగస్వామ్యం పటిష్టంగా ఉందని ట్రంప్ వెల్లడించారు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి సత్సంబంధాలను మోడీ గారితో కూడా తను చెప్పడం జరిగింది. సో అన్ని అన్ని దేశాల ప్రధానులతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రాజకీయంలో అయితేనేమి ఉన్నటువంటి డెవలప్మెంట్ లో భాగంగా ట్రంప్ కూడా ప్రధానిగా దేశ ప్రధానిగా ఉన్నటువంటి అప్పుడు ఆ సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం, మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం, ఉన్నటువంటి దౌత్య సంబంధాలను కూడా పటిష్టంగా చేయడంలో కృషి చేసినారు. సో ఉన్నటువంటి మోడీ గారిని తప్పకుండా కలుస్తాను అన్నట్టుగా చెప్పడం జరిగింది.
చంద్రయాన్ నాలుగు మిషన్ కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం. చంద్రుడి నుంచి మట్టి రాళ్లు తెచ్చేలా ప్రణాళిక, రెండు వేల నలభైలోగా మానవుడు వెళ్లి తిరిగి వచ్చేలా పరిశోధనలు. కేంద్ర కేబినెట్ తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. చంద్రయాన్ త్రీతో భారత్ సక్సెస్ సాధించగా ఇదే సిరీస్ లో చంద్రయాన్ ఫోర్ మిషన్ కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. చంద్రయాన్ త్రీతో భారత్ చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా ల్యాండింగ్ చేసి సంచలన విజయాన్ని నమోదు చేసింది. ఇప్పుడు చంద్రయాన్ నాలుగు నాలుగవ మిషన్ ద్వారా చంద్రుడి సౌత్ పోల్ మీద నుంచి శాంపుల్ సేకరించి భారత్ కు తీసుకురావడం, చందమామ నుంచి చంద్రయాన్ త్రీ నుంచి అవసరమైన టెక్నాలజీని సైతం తిరిగి తేవాలని కేంద్రం భావిస్తుంది. సో టెక్నాలజీలో భాగంగా కూడా ఈనాడు భారతదేశ సైంటిస్టులు మంచి మంచి నిపుణులు ఉండడం జరుగుతుంది. మన భారతదేశ సైంటిస్టులు ఇతర కంట్రీస్ కి వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈనాడు భారతదేశ సైంటిస్టులు ఏదైతే చంద్రయాన్ త్రీలో ఎంత సమర్థవంతంగా పనిచేసినారు, ఉన్నటువంటి ప్రపంచ దేశాలే ఆశ్చర్యపోయినటువంటి ఆ ఘనత మనం సాధించుకున్నాం. సో ఉన్నటువంటి అదే విధంగా చంద్రయాన్ ఫోర్లో అక్కడ నుంచి చంద్రుడి పైనుంచి మరి మట్టిని ఆ రాళ్ళని తీసుకొచ్చి ఆ టెస్టింగ్ శాంపుల్స్ ని పరీక్షించి సో అక్కడ వాతావరణ విశేషాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టుగా కూడా ముందుకు వెళ్ళబోతున్నారు. సో సక్సెస్ఫుల్ గా వెళ్ళాలని చెప్పేసి అదే విధంగా మనుషులు కూడా అక్కడికి వెళ్ళి మరలా తిరిగి వచ్చే విధంగా కూడా ఆ టెక్నాలజీని ఇంప్రూవ్ చేస్తామన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. ఆలయ విశిష్టతకు భగ్నం వాటిల్లకుండా అభివృద్ధి పనులు, చారిత్రక ఆనవాళ్లు దెబ్బతినకుండా జాగ్రత్తలు, ఆలయ పనులు పురోగతిపై మంత్రి సురేఖ సమీక్ష. ప్రముఖ దేవాలయాల్లో చేపట్టే అభివృద్ధి పనులు, దేవాలయాల ప్రశస్తం, క్షేత్ర విశిష్టతను భంగం కలగకుండా చారిత్రక ఆనవాళ్లు దెబ్బతినకుండా జాగ్రత్త చేపట్టాలని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. ఖచ్చితంగా మరి ఏదైతే చారిత్రక ఆనవాళ్లను పోకుండా ఆలయాల అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ చేపట్టాలి. సో ఉన్నటువంటి దాని చరిత్రను మనము చెరిపివేయకుండా దాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనే విధంగా ముందుకెళ్లాలని కొండా సురేఖ గారు కూడా చెప్పడం జరిగింది. సో అది అధికారులు ఫాలో అవ్వకుంటూ డెవలప్మెంట్ లో పూనుకోవాలని చెప్పేసి కోరుతాను. కేసీఆర్ పాలనలో అభివృద్ధి పలుకురు ఆ ప్రభుత్వ లెక్కలే చెబుతున్నాయి కేటీఆర్. పదేళ్ల కేసీఆర్ పాలనలో సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల రంగం అభివృద్ధిలో పరుగులు పెట్టిందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పేర్కొన్నారు. ఇది తాను చెబుతున్న లెక్క కాదని స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారికంగా లెక్కలతో సహా వివరించిందన్నారు. కేసీఆర్ పై బురద జల్లాలని తప్పుడు ఆరోపణలు చేసినప్పటికీ లెక్కలు మాత్రం అబద్ధాలు చెప్పావని ఆ కేటీఆర్ స్పష్టం చేశారు. కేటీఆర్ అనే లెక్కలు తీస్తే ఇక మళ్ళా టీఆర్ జైలుకి పోవాల్సిందే, ఊగ సప్పుడు చేయకుంటే బాగుంటుంది. మీరు చేసిన ఉద్దారకాలు చాలానే ఉన్నాయి కానీ రెస్ట్ తీసుకొని టైం ఉంది. రాహుల్ కు ప్రధాని మోడీ క్షమాపణలు చెప్పాలి. విమర్శల కోసం ఆ విమర్శల విమర్శలకు తోనం సమాధానం ఇవ్వాలి. రాహుల్ కు వస్తున్న ప్రజాదరణను చూసి తట్టుకోలేక బీజేపీ బీఆర్ఎస్ అవాకులు చెవాకులు పెడుతూ పేలుతున్నారని ఆ మంత్రి సీతక్క మండిపడ్డారు. కాబోయే ప్రధాని అభ్యర్థిపై ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. జిల్లాల్లో మంత్రి సీతక్క పర్యటించారు. కొత్తగూడ, గంగారం మండలాల్లో ఆ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఏజెన్సీ ప్రాంతం కావడంతో పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒక్కటే అన్నారు. బీజేపీ రాహుల్ గాంధీని బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశామన్నారు చేశాయన్నారు. గంగారం కొత్తగూడ మండలంలో నిరుపేదలు అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని ప్రకటించారు. హర్యానాలో బీజేపీ ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యేలు రాహుల్ గాంధీని చంపుతామని బెదిరిస్తూ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని వెంటనే వారిపై కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు త్యాగం చేసిన ఇందిరాగాంధీ కుటుంబంపై బీజేపీ కుట్ర చేస్తుందంటూ వెంటనే ప్రధాని మోడీ రాహుల్ గాంధీకి క్షమాపణలు చెప్పాలన్నారు. సో ఈ విషయం ఇలా ఉంది. నల్గొండ బీఆర్ఎస్ కార్యాలయం కూల్చివేయండి, అనుమతి లేకుండా నిర్మించడంపై హైకోర్టు ఆగ్రహం. అనుమతి లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ ఆఫీసును కూల్చివేయాలని తెలంగాణ హైకోర్టు అధికారులను ఆదేశించింది. నల్గొండలోని ఆఫీసులో పదిహేను రోజుల్లో నేలమట్టం చేయాలని స్పష్టం చేసింది. సో ఉన్నటువంటి అక్కడ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఈ ఆలోచన ఎటువైంది, ఈ అధికారులు ఏం చేసినారు, వీళ్ళందరిపైన కూడా ఫోకస్ పెట్టాలి. ప్రజాధనంతోనే కట్టినటువంటి కార్యాలయాలని ఈనాడు ఇష్టానుసారంగా కట్టడము కూలగొట్టము, కట్టడము కూలగొట్టడము ఒకసారి చూసుకోవాలి. ఇలాంటి విషయాలపైన అధికారులు ఫోకస్ పెట్టాలి, లేదంటే అధికారులపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. పిల్లల భవిష్యత్ కోసం దీర్ఘకాలం పెట్టుబడి అమల్లోకి ఎస్పీఎస్ వాత్సల్య వాత్సల్య పథకం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రభావం. పిల్లల కోసం బడ్జెట్లో ప్రకటించిన ఎస్పీఎస్ వాత్సల్యను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బుధవారం ప్రారంభించారు. పిల్లల భవిష్యత్ కోసం దీర్ఘకాలం పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ పెన్షన్ ఖాతాను వినియోగించుకోవచ్చు. ఎస్పీఎస్ వాత్సల్య ఖాతాను ఆన్లైన్ లేదా బ్యాంక్ శాఖకు లేదా పోస్ట్ ఆఫీసులో ప్రారంభించవచ్చు. ఎస్పీఎస్ వాత్సల్య ఖాతాల కోసం కనీసం వెయ్యి వెయ్యి మదుపు వెయ్యి స్పెల్లింగ్ మిస్టేక్స్ వెయ్యి జమలు చేయొచ్చు. ఆ విధంగా ఉంటుంటాయి. ఎస్పీఎస్ విడ్రాలకు సంబంధించి మార్గదర్శకాలను రూపొందిస్తున్నారు. భవిష్యత్తులో మంచి ప్రతిఫలం అందుకోవాలనుకునే వారు ఎస్పీఎస్ ఖాతాను ఎంచుకోవచ్చని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. గడిచిన పదేళ్లలో ఒకటి పాయింట్ ఎనభై ఆరు కోట్ల మంది సో ఇది ఎస్పీఎస్ అనేది దాన్ని యూజ్ చేసుకొని పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసే విధంగా వాత్సల్య పథకాన్ని గురించి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. ట్రిలియన్ డాలర్ల ఎకానమీ కోసం కృషి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తాం, చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఊతం, మహిళలు పెట్టుబడిదారులకు ప్రోత్సాహం, స్కిల్ వర్సిటీ ద్వారా యువతకు శిక్షణ, ఎంఎస్ఎంఈ పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి. సో మహిళలకు అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తూ స్కిల్ డెవలప్మెంట్ లో భాగంగా స్కిల్ వర్సిటీలో భాగంగా మరి ప్రతి ఒక్కరు ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఉంది. సో తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ కి ప్రతి ఒక్కరు అందరూ సహకరించాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇది మనం చూస్తున్నాం ఈ రోజు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.